నమస్తే, welcome to Eastman Colour. నేను మీ ఇందు. హీరోయిన్ sobhita dhulipala Naga Chaitanya ఇటీవల ఆగస్టు తొమ్మిదిన నిశ్చితార్థం చేసుకున్న సంగతి తెలిసిందే. త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక చైతుతో నిశ్చితార్థం అయ్యాక శోభిత మరింత పాపులర్ అయింది. శోభిత ఏం మాట్లాడినా, ఏ ఫోటో పెట్టినా వైరల్ అవుతుంది. శోభిత లవ్ సితార అనే ఓటీటీ సినిమాతో రేపు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇదిలా ఉంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శోభిత తన నిశ్చితార్థం వేడుక, పెళ్లి గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. చైతుతో నిశ్చితార్థంతో పాటు పెళ్లి, పిల్లల గురించి చెప్పుకొచ్చింది. తన పెళ్లిలో ఖచ్చితంగా తెలుగు సాంప్రదాయాలను పాటించాలని ఉందని తెలిపింది. చైతుతో తన ఎంగేజ్మెంట్ ఎలా జరగాలని అనుకున్నానో అలాగే జరిగిందని, కానీ అది సింపుల్గా లేదా గ్రాండ్గా జరిగిందనే విషయాన్ని తాను పెద్దగా పట్టించుకోలేదని తెలిపింది. నిశ్చితార్థ వేడుక కోసం ఎన్నో కలలు, అంచనాలు, ప్లానింగ్స్ పెట్టుకుని ఆ క్షణం కోసం ఎదురు చూడలేదు. కేవలం నేను ఆ క్షణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించాను. చాలా సింపుల్గా, రిలాక్స్డ్గా, స్వీట్గా జరిగింది. అందమైన విషయాలు జరిగినప్పుడు ఎలాంటి అలంకారాలు అవసరం లేదని నేను భావిస్తాను. ఆ క్షణమే నాకు ముఖ్యమని అనిపిస్తుంది. అందుకే ఎంత గ్రాండ్గా జరిగిందనే ఫీలింగ్ కాకుండా ఎలా జరగాలని అనుకున్నానో అలా జరిగిందంటూ చెప్పుకొచ్చింది శోభిత. తనకు మాతృత్వం అంటే చాలా ఇష్టమని తెలిపింది. ఎప్పుడు పెళ్లి చేసుకుని పిల్లలకు జన్మనిస్తున్నట్లుగా ఊహించుకునే దాన్ని అని తెలిపింది. కానీ తన పెళ్లి వేడుకలో మాత్రం ఖచ్చితంగా తెలుగు సాంప్రదాయాలను పాటిస్తానని తెలిపింది. మాతృత్వాన్ని ఆస్వాదించాలని, పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు అనుకునేదాన్ని. అందుకు నాకు స్పష్టత ఉంది. ఎప్పుడూ అందులో నన్ను నేను చూసుకునేదాన్ని. ఇలాంటి క్షణాల్లో తెలుగుతనం ఉట్టిపడాలని భావిస్తాను. ఎందుకంటే నా తల్లిదండ్రులు తెలుగు సాంప్రదాయాలను, తెలుగు మూలాలను నేనెప్పుడూ మమేకమయ్యే ఉన్నాను. సాధారణంగా తెలుగు పెళ్లిళ్లలో అమ్మాయిలు ఎర్రటి అంచు ఉండే తెలుపు రంగు పట్టుచీర కట్టుకుంటారు. నేను కూడా అలాంటిదే ప్లాన్ చేసుకున్నాను అంటూ చెప్పుకొచ్చింది శోభిత. అయితే పెళ్లి తేదీని మాత్రం బయట పెట్టలేదు. ఇదిలా ఉంటే ఆమె ప్రధాన పాత్రలో నటించిన లవ్ సితారా సినిమా ప్రస్తుతం జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది.